రేపు బుధవారం అలానే కాకుండా ఈ సంవత్సరంలో చివరి రోజు కదండి. కాబట్టి ఏంటంటే కనుక ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక రేపు ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అంటే నార్మల్గా ప్రతి ఒక్కరు కూడా ఈ 2025 అంతగా కలిసి రాలేదండి. ఇంకా రేపు చివరి రోజు కాబట్టి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే 2026 ఉంటుంది కదా, అదేంటంటే మనకు చక్కగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఈ నరదిష్టి కావచ్చు, ఈ చెడు దిష్టి కావచ్చు, అలానే కాకుండా కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి, కొన్ని సమస్యలు ఉంటాయి కదా. అయితే అవన్నీ కూడా పోవాలంటే రేపండి సాయంత్రం పూట ఈ పరిహారం ఇప్పుడు చెప్తున్నాం కదా, ఉప్పు పరిహారం, అది చేసేసుకోండి సరిపోతుంది. ఏమీ లేదు, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు అండి. అంటే కల్లుప్పు, రాళ్ళ ఉప్పు, దొడ్డుప్పు ఇలా పిలుస్తూ ఉంటారు కదా, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మనం ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు అంటాం, కల్లుప్పు అంటాం కదా, ఆ ఉప్పుని తీసుకోండి. ఒక స్పూన్ తీసుకోండి చాలు. అలా తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీ ఎడమ చేతిలో పట్టుకోండి. ఒకవేళ విపరీతంగా ఈ సంవత్సరంలో మీ కష్టాలు వచ్చాయనుకోండి, ఆ కష్టాలన్నీ కూడా పోవాలని చెప్పుకొని తల చుట్టూతా 11 సార్లు తిప్పి ఉప్పుని ఏంటంటే కనుక దూరంగా పడేయండి. అంటే మీ ఇంటి నుంచి దూరంగా పడేయండి. అలా పడేసే వీలు ఒకవేళ లేదనుకుంటే కనుక మీ ఇంట్లోనే అండి, ఇలా మనకు వాష్ ఏరియా ఇలా ఉంటుంది కదండి, అక్కడ ఏంటంటే కనుక సింకు కానీ ఎక్కడైనా సరే అంటే ఉప్పుని పోసేసి దానిపై నుంచి నీళ్ళను పోసేయండి. ఆ ఉప్పు అంతా కూడా ఆ మురికి అంటే కాలువలో కొట్టుకొని పోతుందన్నమాట. అలా మీ కష్టం పోతుంది, మీ సమస్యలు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి బుధవారం రోజున ఇలా నరదిష్టి, చెడు దిష్టి ఉన్న వాళ్ళు కూడా ఈ పరిహారం యాజ్ it ఈస్గా ఇలాగే చేసుకోండి. కష్టాలు, దిష్టి దోషాలు, నరదిష్టి ఇదంతా కూడా ఒకటే దెబ్బకు పోయి ఇంకా మీకు తిరుగుండదని చెప్పొచ్చు.